ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలోని బీసీ హాస్టల్ను ను ఆకస్మికంగా తనిఖీ చేసిన రాష్ట్ర ఫుడ్ కమిషన్ చైర్మన్ చిత్త ప్రతాప్ రెడ్డి హాస్టల్లో మెను ప్రకారం భోజనం పెట్టడం లేదని రికార్డులు మెయింటెనెన్స్ లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన ఫుడ్ కమిషన్ చైర్మన్ సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడి బీసీ హాస్టల్ వార్డెన్ను సస్పెండ్ చేయాలని ఆదేశించిన ఫుడ్ కమిషన్ చైర్మన్ హలో పేరండి మీ పేరు మోజస్ మోజెస్ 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 ఈయన ప్రీ మెట్రిక్ క్లాసులకు పోస్ట్ మెట్రిక్ హాస్టల్కు వార్డెన్గా ఉన్నారండి మోజెస్ అనే అతను తిరువుల్లో మెను డివైడ్ కంప్లీట్ డివైడ్ అవుతుంది ఎగ్స్ అసలు ఇవ్వడం లేదు ఈ రోజు నేను వస్తా ఉన్నానని ఇచ్చిన ఈరోజు ఈయన అసలు ఏది లేదు మిల్క్ ఇవ్వడం లేదు మార్నింగు ఏ ఏ విధమైన చర్యలు తీసుకుంటారు ఏంది ఇతని మీద మేము ఎవరికి జాయింట్ కలెక్టర్ పెట్టాలా మీకు చెప్తే సరిపోతుంది మాకు డీజీఆర్ ఫుడ్ కమిషన్ కూడా డీజీఆర్ కూడా జాయింట్ కలెక్టర్ గారు డిస్ డిస్టిక్ రిప్రజెంటేటర్ ఆఫీసర్ మేము ఏ విధమైన యాక్షన్ తీసుకుంటారు ఈయన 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 వేస్ట్ ఈయన ఈయన పనికి ఈయన పేద పిల్లల కడుపులు కొట్టి సంపాదిస్తే ఏం పైకి వస్తారండి చెప్పండి లేదమ్మా ఈయన మీద ఏమి ఏ విధమైన డిస్ప్లే యాక్షన్ తీసుకుంటారు మీరు ఏంది నేను మా ఫుడ్ కమిషన్ ఇచ్చి మేము మీకు లెటర్ ఇస్తాము ఏమేమి ల్యాబ్స్ ఏంది అనేది చెయ్యండి సస్పెన్షన్ రికమెండ్ చేయండి అమ్మా జేసీ గారు చెప్తాను సస్పెండ్ చేయండి చెక్ వేరే వాళ్ళు నన్ను వేయమ్మా విదిన్ వన్ వీక్లో ప్రాసెస్ అంతా అయిపోయి అమ్మా